Nellore నగరంలోని సంతపేట సమీపంలో రంగనాథుని రథోత్సవ కార్యక్రమంలో భాగంగా వచ్చేటటువంటి భక్తులకు ప్రసాదాలు, జ్యూసులు సుమారు 20,000 మందికి బ్రహ్మయ్య ఆచారి ఆధ్వర్యంలో తమ కుటుంబ సభ్యులతో కలిసి ఏర్పాటు చేశారు. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 3 గంటల వరకు నిరంతరంగా వచ్చేటటువంటి భక్తులకు ప్రసాద వితరణ జరుగుతుందని తెలియజేశారు. స్వామివారి రథోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన భక్తులందరూ కూడా ఆనవాయితీ క్రమంగా ప్రసాదాలు, జ్యూసులు అందించడం తమ సాంప్రదాయంగా చేస్తున్నామని, ఈ విధంగా చేయడం వల్ల స్వామి వారి కృపకు పాత్రులు అవుతున్నామని కార్యనిర్వాహకులు బ్రహ్మయ్య ఆచారి తెలియజేశారు. కార్యక్రమంలో తమ తమ్ముడు, కూతుర్లు, అల్లుళ్ళు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
రంగనాథ స్వామికి ప్రసాదాలు చేసి పెడతా ఉన్నాము. కొంచెం కొంచెం స్టార్ట్ చేస్తూ ఇవాళ ఈ సంవత్సరం వచ్చేసి 10,000 మందికి ప్రసాదాలు పంచాము. 10,000 మందికి వచ్చేసి జ్యూస్ పంచాము. ఆ దేవుని ఆశీస్సులతో.
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇట్లాగా కొనసాగిస్తున్నారు?
గత 25 సంవత్సరాల టైం చేస్తున్నాం. ఈ స్థలం తీసుకుని 25 సంవత్సరాలు అయింది. 25 సంవత్సరాల టైం చేస్తున్నాం.
సో జనరల్గా అందరూ ఇట్లాగా ప్రసాద వితరణ చేస్తుంటారు. మీరు దేన్ని ఉద్దేశించి మీరు పెట్టినప్పటి నుంచి చేస్తున్నా అన్నారు, దాని ఉద్దేశం ఏంటి?
మేము దేవుని ఆశీస్సుల కోసమే మేమేంద్ర అంటే ఈ వాటం చేస్తాం.
మీతో పాటు ఈ కార్యక్రమంలో ఎవరెవరు పాల్గొన్నారు?
మా కూతుళ్ళు, మా అల్లుళ్ళు, వాళ్ళ అత్తామామళ్ళు.
ఓకే, అంటే ఆనవాయితీగా మీరు ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు.
మా కూతురికి ఇప్పుడు పెళ్ళయింది. నెక్స్ట్ వచ్చేసేసి వాళ్ళ ఫ్యామిలీ యాడ్ అవుతుంది. ఆ వాటనేంద్ర అంటే ఇప్పటికి 5 ఫ్యామిలీలు యాడ్ అయ్యింది.
యాడ్ అయి ఉన్నాయి. సో కంటిన్యూస్గా నిరంతర ప్రక్రియలాగా జరుగుతూ ఉంది.
నిరంతరం ప్రక్రియలాగా.
మార్నింగ్ ఎన్ని గంటల నుంచి మీరు ఈ వితరణ జరిగింది, ఎప్పుడు దాకా చేస్తారు?
మేము ఉదయం వచ్చేసి 9 గంటల నుంచి ప్రసాదాలు అయిపోయే వరకు, అంటే 3 దాకా. 3 దాకా ఏంటంటే కంటిన్యూ 3 దాకా ఆ స్వామివారి రథం వచ్చేసి ఇక్కడ ఆగుతుంది.
3 దాకా వస్తారా భక్తులు? ఓకే,
ఇక్కడ మేము ఇక్కడ ఆగుతుంది.
మీ షాప్ దగ్గర.
ఆయన ఆశీస్సులు మేము తీసుకున్న తర్వాత ఆ టైంలో వచ్చేసి 10 నిమిషాలు ప్రసాదాలు ఆపేస్తాం.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాం. మాకు కానీ ఉంటే వచ్చే సంవత్సరం ఇంకా మేము పెంచుకుంటా పోతామే కానీ.
సో వేల మందికి మీరు ఈరోజు అన్నదాన వితరణ కానీ ఈ జ్యూస్ వితరణ కానీ చేస్తున్నారు. సో మీ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి? అంటే ఇంతమందికి మీరు దాహం తీరుస్తున్నారు ఎండలో.
మాకేందిరా అంటే అమిత ఆనందంగా ఉంటుంది. ఇంకా చేసి పెట్టాలనే అని అనేది మాలో కలవుతుంది.
ఓకే,
అరే అప్పుడే అయిపోయింది ప్రసాదం, అప్పుడే అయిపోయింది, వచ్చే సంవత్సరం కొంచెం పెంచుకుంటాము అని అనేది.
మీ పేరు సార్? మీ పేరు?
Brahmayyachari, D Brahmayyachari, Posapati Sekhar, Kandukuri Rajesh, Amburu
Thank you, thank you so.
తర్వాత ఊతకోట రమేష్ బాబు.
So thank
నేను, మా తమ్ముడు, మేమంతా ఒకే కుటుంబం, అందరం కలిసి చేస్తుంటాం. మేము ప్రతి స్వామికి సంబంధించిన, దేవాలయాలకు సంబంధించిన ఏదైనా సరే
కుటుంబ సభ్యులందరూ కలిసి చేస్తారు.
కుటుంబ సభ్యులందరం కలిసి చేస్తాము. ఇంకొకటి నేనేంద్రంటే స్వామి వారికి సంబంధించిన పల్లకీలు కానీ, రథాలు కానీ, వాహనాలు కానీ మొత్తం తయారు చేయిస్తాం.
ఓకే.
కాలిపాళెం మేమే చేయించున్నాము, బిట్రగుంట మేమే చేయించున్నాము. మా తమ్ముడు.
అంటే స్వామివారి కైంకర్యాల్లో ఉపయోగించే పల్లకీలు అవన్నీ మీరు మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారా?
చేయిస్తాం వుడ్డులోనే. మా తమ్ముడు దానికి మెయిన్.
ఓకే.
అంటే గోపి గోపాలకృష్ణాచారి.
మీ పేరు సార్?
గోపాలకృష్ణాచారి.
సార్, అటువంటి ఎవరైనా చేయించుకోవాలంటే ఫర్దర్ ఎంక్వైరీ కాంటాక్ట్ నెంబర్ చెప్పగలుగుతారా?
చెప్తా.
చెప్పండి.
9440202750.
ఓకే.
ఇంకొకటి మా తమ్ముడు నెంబర్ 9959693910.
Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.